జమ్మికుంట మండలంలోని గ్రామ పంచాయతీ కార్మికులు ఎంపీడీవో కార్యాలయంలో ధర్నా చేయడం జరిగింది. గ్రామ పంచాయతీ కార్మికులు తమ ఎదుర్కొంటున్న సమస్యల పట్ల గత నాలుగు నెలల నుండి పెండింగ్ వేతనాలు ఉన్నాయని, కుటుంబాన్ని పోషించలేక అప్పుల బాధలు ఉన్నామని, గతంలో ఇచ్చిన హామీలు నెరవేర్చని మొండి వైఖరిగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుందన్నారు. మల్టీపర్పస్ విధానం రద్దు చేయాలని, అరవై జీవో ప్రకారం పదహారు వేల వేతనం ఇవ్వాలని రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గ్రామ పంచాయతీ కార్మికులకు గ్రీన్ ఛానల్ ద్వారా జనవరి నెల నుండి నేరుగా కార్మికుడి అకౌంట్లలో డబ్బులు వేస్తామని డిసెంబర్ నెలలో హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ మూడు నెలలు గడుస్తున్న కార్మికులకు వేతనాలు అందడం లేదు. ఒక్కొక్క గ్రామ పంచాయతీలో రెండు మూడు నెలల నుండి వేతనాలు అందడం లేదు. కార్మికులకు కనీస భద్రత, పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం లేదు. ప్రతి కార్మికుడికి పదిహేను లక్షల ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, కార్మికుడికి కనీస వేతనం ఇరవై నాలుగు వేల రూపాయలు ఇవ్వాలని, కార్మికుడు రిటైర్మెంట్ తర్వాత ఐదు లక్షల నెక్స్ట్ గ్రే గ్రేషియా ఇవ్వాలంటూ కార్మికుల్లో కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని తదితర డిమాండ్లతో రాష్ట్ర ప్రభుత్వానికి కార్మికులు పలుసార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినా ప్రభుత్వం ఇప్పటికీ కార్మికుల పట్ల ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ సమావేశాల్లో గ్రామ పంచాయతీ కార్మికులకు ప్రత్యేక బడ్జెట్ను కేటాయించి వేతనాల కోసమే చర్య తీసుకోవాలని ప్రభుత్వాన్ని కార్మికులు డిమాండ్ చేశారు. లేనట్లయితే కార్మికులు మరొక పోరాటానికి సిద్ధమవుతున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమం రవీంద్రరావు, లద్దూనూరి కుమార్, మేకమల్ల రాము, సంపత్, వాసాల సారయ్య, సంజీవ్, రవి, రాజా కొమరయ్య, తిరుపతయ్య, మైపాలారెడ్డి, ఉమా, వనిత, అలీమా, స్వప్న, రాజామణితో పాటుగా తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ సిబ్బంది ఐక్యత, గ్రామ పంచాయతీ సిబ్బంది ఐక్యత.
ఎంపీడీఓ ఆఫీసుల వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించి ఎంపీడీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతున్నది. మా సమస్యలు ఏమనగా పెండింగ్ వేతనాలు చెల్లించాలని, గవర్నమెంట్ ప్రభుత్వం మంత్రి గారు ఇచ్చిన హామీ నెరవేర్చాలని, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, గ్రీన్ ఛానల్ ద్వారా వేతనాలు ఇస్తామని మంత్రి గారు హామీ ఇచ్చి మూడు నెలలు గడిచినా కూడా ఇప్పటి వరకు జీతాలు లేని పరిస్థితి కార్మికులకు ఉన్నది. అంతకుముందు జీతాలు కూడా ఎస్టీఓలా కొట్టిర్రు, అవి పెండింగ్లో ఉన్నాయి. ఇప్పటి వరకు జీతాలు అవి కూడా పడతలేవు. కనీసం పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం లేదు, కార్మికునికి ఉద్యోగ భద్రత లేదు. కార్మికునికి చనిపోయినా కూడా దానికి ఏమో ఇన్సూరెన్సు పదిహేను లక్షలు ఇవ్వాలని, కనీస వేతనం ఇరవై నాలుగు వేలు ఇవ్వాలని, అంతవరకు దాకా ప్రభుత్వం మున్సిపల్ జీవో ప్రకారం పదహారు వేల జీతం అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నోసార్లు వినియోగించుకోవడం జరిగింది. అయినా ప్రభుత్వం హామీల వరకే ఉన్నది కానీ ఇప్పటి వరకు ఏమాత్రం నెరవేర్చిన దాఖలాలు లేవు. ప్రభుత్వం హామీల వరకే పరిమితం అవుతుంది తప్ప మా సమస్యలు పరిష్కారం కావడం లేదని మండల ఆఫీసుల వద్ద ధర్నాలు చేయడం జరుగుతుంది. ఈ మండల ఆఫీసుల తర్వాత ఇప్పుడు అసెంబ్లీ సమావేశాల ముందు చలో హైదరాబాద్ ప్రోగ్రాం పెడతాం. ఆ తర్వాత కార్మికులంతా సన్నద్ధం చేసి మేము సమ్మెకు సన్నద్ధంగా అవుతామని తెలియజేస్తున్నాం.